మేడ్చల్ జిల్లా పీర్జాదిగూడ municipal corporation B R S party mayor Jakka వెంకట్రెడ్డితో పాటు కార్పొరేటర్లపై కొందరు కిడ్నాప్ యత్నానికి ప్రయత్నించారు. ఇటీవల పీర్జాదిగూడ కార్పొరేషన్కు చెందిన బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు, డిప్యూటీ మేయర్తో సహా కొందరు కార్పొరేటర్లు కాంగ్రెస్ పార్టీలో చేరారు. దీంతో మేయర్ జక్కా వెంకట్రెడ్డిపై అవిశ్వాసం పెట్టేందుకు కార్పొరేటర్లు ప్రయత్నిస్తుండగా, స్వయంగా మేయర్ జక్కా వెంకట్రెడ్డి తనపైనే అవిశ్వాసం తీర్మానం పెట్టాలని మేడ్చల్ జిల్లా కలెక్టర్కు విన్నవించారు. ఎలక్షన్ కోడ్ నేపథ్యంలో జూన్ ఐదున జిల్లా కలెక్టర్ అవిశ్వాసం సమావేశం ఏర్పాటు చేసేందుకు ఆదేశాలు జారీ చేశారు. దీంతో మేయర్ జక్కా వెంకట్రెడ్డి తనకు మద్దతుగా ఉన్న కార్పొరేటర్లతో సూర్యాపేట నుండి శంషాబాద్ నోవోటెల్ హోటల్కు వెళ్తుండగా కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్ అమర్ సింగ్, అతని అనుచరులు తమ కార్లను వెంబడించి భయభ్రాంతులకు గురి చేశారని, వారి నుండి తప్పించుకొని మేడిపల్లిలోని తమ నివాసానికి ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని రావడం జరిగిందని మేయర్ జక్కా వెంకట్రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు.
మీ అందరికీ తెలుసు, ఇప్పుడు పీర్జాదిగూడలో ఆ, మా ఆరో తారీఖు నాడు మా నేనే ఆ, అవిశ్వాసానికి ప- పెట్టుకోవడం జరిగింది. సో ఒకసారి మేయర్ పై అవిశ్వాసం కలెక్టర్ గారు వెరిఫికేషన్ చేసి దాన్ని కూడా ఆపనిక ట్రై చేసి మా ప్రత్యర్థులు అయినా సరే కలెక్టర్ గారు ఈయన ఈయన- మా నిన్న డేట్ ఇచ్చి ఐదో తారీఖు నాడు అవిశ్వాసానికి ఆ మీటింగ్ కోసం కన్వీన్ కోసం ఇచ్చినారు. మేము దాంట్లో భాగంగానే మా గౌరవ కార్పొరేటర్లు మేము కలిసి సూర్యాపేట నుంచి మేము హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్ నోవాటెల్ హోటల్కి వెళ్ళాల్సి ఉండే. యాక్చువల్గా ఆ వెళ్ళే క్రమంలోనే ఔటర్ రింగ్ రోడ్ ఎక్కే దగ్గరే, ఇక్కడైతే హయత్ నగర్ దగ్గర ఆ, ఎక్కడికి ట్రై చేస్తున్నామో అక్కడే దాదాపుగా ఒక ఇరవై ఇరవై ఐదు కార్లు పెట్టుకొని ఒక యాభై మంది ఆ, ఆ, అమర్ సింగ్ ఆధ్వర్యంలో, అట్లాగే మిగతా నాయకుల ఆధ్వర్యంలో అక్కడ నిల్చున్నారు.